Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e-shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా? హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో నెలల తరబడి ఎక్కువ కాలం వరకు టమాటా పొడి నిల్వ ఉండేలా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వెజ్, నాన్ వెజ్ ఏ వంటకానికైనా టమాటా వేస్తే ఆ రుచే వేరు. అందరూ ఎక్కువగా వాడే ఈ కూరగాయ ధర ఎప్పుడు స్థిరంగా ఉండదు. ఒక్కోసారేమో రేటు కొండెక్కి కూర్చుంటే మరోసారి ఊహించనంత చౌకగా దొరుకుతూ ఉంటుంది. తక్కువ ధర ఉన్నప్పుడు టమాటాతో ఈ నిల్వ పొడి చేసుకుంటామంటే ఎప్పుడైనా కూరల్లోకి వాడుకోవచ్చు. టమాటా ఏ వంటకానికైనా ప్రత్యేక రుచి తెచ్చిపెట్టే కూరగాయ. ఇది వేయకుండా ఏం వండినా సంతృప్తిగా అనిపించదు. చాలామందికి, ముఖ్యంగా భారతీయులు దాదాపు ప్రతి వంటకంలోనూ టమాటాను అధికంగా వాడుతూ ఉంటారు. అందరూ ఎక్కువగా వాడుకునే ఈ కూరగాయ ధర ఎప్పుడు స్థిరంగా ఉండదు. ఏడాదిలో కొన్ని సీజన్లలో అమాంతంగా పెరిగిపోతూ ఉంటుంది. కిలో వందల్లోకి చేరి సామాన్యులు కొనలేని స్థాయికి వెళ్తుంది. ఇందుకు విరుద్ధంగా కొన్నిసార్లు టమాటా రేటు అతి తక్కువ ధరకే లభిస్తూ ఉంటుంది. కిలో 5-10 రూపాయలకే మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఇలా చౌక ధరకు వచ్చినప్పుడు ఈ పొడి చేసుకున్నారంటే, అంటే నిల్వ ఉంచుకునే ఈ టమాటా పొడిని చేసుకుని రెడీగా ఉంచుకున్నారంటే ధర పెరిగినప్పుడైనా ఏ సందర్భంలోనైనా ఇంట్లో ఏ కూరగాయలు లేని సమయాల్లో కూరలు, రసము, పప్పు, నాన్ వెజ్ ఇలా ఏ వంటకాల్లోనైనా వాడుకోవచ్చు. నెలల పాటు నిల్వ ఉండే ఈ టమాటా పొడిని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా తాజాగా ఉన్న టమాటాలను తీసుకోండి. మరీ పచ్చిగా ఉండకూడదు, అలాగని బాగా పండిపోయిన టమాటాలను ఎంచుకోకండి. మధ్యస్థంగా ఉండే కాస్త దోరగా పండిన మెత్తబడిన టమాటాలను తీసుకోవాలి. టమాటాలను నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగిన తరువాత తడి లేకుండా చూసుకోవాలి. శుభ్రమైన బట్టతో ప్రతి టమాటాను జాగ్రత్తగా తుడిచి పొడిగా ఉన్న వస్త్రంపై వేసి తేమ పోయే వరకు ఆరనివ్వాలి. తడి ఆరిపోయాక టమాటాలను ముక్కలుగా తరిగి ఎండలో ఎండబెట్టాలి. రాత్రి అవ్వగానే ఇంటిలోనికి తీసుకుని వచ్చి ఫ్యాన్ గాలికి ఆరనివ్వాలి. ఇలా ఈ టమాటా ముక్కలు పూర్తిగా ఒరుగుల్లా ఎండిపోయే వరకు ఎండలో ఎండబెట్టాలి. టమాటా ముక్కను పట్టుకొని విరిచి చూస్తే మీకే అర్థమవుతుంది.
టమాటా ముక్కలు ఎండిపోయాయని నిర్ధారణ అయ్యాక వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో ఉన్న పొడిని ఒక తేమ లేని గాలి జోరబడని గాజు సీసాలోకి తీసుకొని మూత పెట్టండి. కొన్ని నెలల తరబడి నిల్వ ఉండగలిగే ఈ టమాటా పొడిని సాధారణ టమాటాల్లాగే అన్ని రకాల వంటకాల్లో ఉపయోగించుకోవచ్చు. టమాటా ధర అధికంగా ఉన్నప్పుడు ఈ పొడి మీకెన్నో విధాలుగా పనికొస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు ఈ టమాటా పొడిని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ వీడియోలో తెలిపిన విధంగా టమాటా పొడిని తయారు చేసుకొని పెట్టుకుంటే నెలల తరబడి నిల్వ ఉంచుకొని అనేక రకాల వంటకాల్లో టమాటా ధర అధికంగా ఉన్న సమయాలలో ఈ టమాటా పొడిని వేసి రుచికరమైన ఆహారాలను స్వీకరించవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.